ఇక బచ్చు శ్రీనివాస్ గారు బీఆర్ఎస్ అధికార ప్రతినిధి, సీనియర్ నేత, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి. శ్రీనివాస్ గారు,
నమస్తే అండి. నమస్తే నమస్తే.
ఎస్, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం తెలంగాణలో తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పుకు సంబంధించి, పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి సంబంధించి, అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ కూడా అది ఉండటం వల్ల ఒక కన్ఫ్యూజన్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉంది కదా మళ్ళీ ఇక్కడ ఎందుకు అనేటువంటి రీతిలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాట. ఏం చెప్తుంది బీఆర్ఎస్ దీని మీద?
మొట్టమొదట inews వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి గంగాపురం వెంకటరెడ్డి గారికి, తమ్ముడు వెంకట నాయక్ గారికి అందరు కూడా నమస్తే. ఈ యొక్క యూనివర్సిటీల మార్పు విషయానికి వస్తే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొత్తలో కూడా ఆచార్య ఎన్జి రంగా యూనివర్సిటీ పేరు కావచ్చు, లేకపోతే ఇతరత్ర చాలా చోట్ల తెలంగాణ నాయకుల పేర్లను తీసుకొచ్చినటువంటి క్రమం ఉంది. తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మార్కు పాలన కావచ్చు, ఇది అస్తిత్వానికి సంబంధించినటువంటి అంశంగా దీన్ని చూసేటువంటి ప్రయత్నమే తప్ప, అయితే దీంట్లో కోటి యూనివర్సిటీకి కావచ్చు అట్లా చేసింది. ఇది కన్ఫ్యూజన్ అనేది కాదు. Confusion is not the basic point. అక్కడ ఉంటే ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉంటే అక్కడ ఉండాలని ఏం లేదు. తెలంగాణ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ తెలంగాణ అంటే సరిపోతుంది, కానీ అట్లా ఏం కాదు. కాకపోతే ఏంటంటే ఇది అస్తిత్వం కోసం, అస్తిత్వ పోరాటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగానే దీన్ని, అంటే మన ప్రయత్నంలో భాగంగానే దీన్ని చూస్తాం. కానీ ఇప్పటికిప్పుడు అంటే దీన్ని బీఆర్ఎస్ పార్టీ కూడా నాకున్న సమాచారం మేరకు సమర్థించింది అనేటువంటిదే పార్టీ లైన్ అయితే సమర్థించింది. అయితే ఈ యొక్క మార్పులు అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడే మార్చాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా అంత అవసరం లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి వేరే అంశాలు ఏం లేవు వాళ్ళ దగ్గర. అంటే ఏదో జరుగుతుంది ప్రభుత్వంలో అని అనుకోవాలి తప్పు అనేటువంటి ఆలోచన కావచ్చు, లేదు మా మార్కు పాలన ఖర్చు లేనటువంటి పనులు ఇవన్నీ, ఏ విధమైనటువంటి ఖర్చు లేదు కాబట్టి ఏదైనా ప్రాజెక్టులు మొదలు పెట్టాలన్నా లేకపోతే ఏదైనా కార్యక్రమాలు డబ్బుతో కూడుకొని డబ్బు ఖర్చు లేనటువంటి పనులు కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఆ తెలంగాణ తల్లి మార్పు విగ్రహం కావచ్చు, లేకపోతే తెలంగాణలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఇట్లా వాళ్ళు తీసుకున్నటువంటి ఈ విశ్వవిద్యాలయం పేరు మార్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఏదో బండి సంజయ్ గారు దీన్ని వ్యతిరేకించిండ్రు, బీజేపీ పార్టీ దీన్ని వ్యతిరేకించింది అని చెప్పి వాళ్ళు చెర్లపల్లికి పెట్టమని చెప్పి ముఖ్యమంత్రిగా ఉన్న పేరు తీసేసి అక్కడ పేరు పెట్టమని చెప్పేటువంటి సూచన చేసిండ్రు బీజేపీ నాయకులకి. మీరు కేంద్రానికి సిఫారసు చేయండి, ఇక్కడ టర్మినల్ కి పేరు పెట్టాలి అని అట్లాంటి మాటలు మాట్లాడిండ్రు. కాకపోతే ఈ రోజు దీని పట్ల అంటే నేను అవుట్ ఆఫ్ the ఒకసారి పార్టీనో లేకపోతే అట్లా కాకుండా కమ్యూనిటీ అంటే యాజ్ ఏ కమ్యూనిటీ, నేను బీయింగ్ ఏ వైష్ కమ్యూనిటీ, ఈ యొక్క అంటే మన అస్తిత్వాన్ని కుల రాజకీయాలు, కులం పేరు మీద కులం కోసం జరుగుతున్నటువంటి పోరాటాలు, కులాలను పెంచి పోషించి రాజకీయాలు జరుగుతున్నటువంటి ఇట్లాంటి నేపథ్యంలో ఒక ఈ 6% ఆఫ్ తెలంగాణ, అట్లనే ఎంటైర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 6% వైశ్యులు ఉన్నారు.
పార్టీ లైన్.
అక్కడ కూడా 250 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి క్రమం కావచ్చు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి వైశ్యుల మనోభావాలను గౌరవించే విధంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు తీసుకెళ్లడం కావచ్చు, అమ్మవారి దినోత్సవాన్ని ఆయన జాతీయ ఆత్మార్పణ దినోత్సవాన్ని, జన్మదినాన్ని రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలుగా తీసుకెళ్తున్నటువంటి సందర్భం కావచ్చు. అట్లా తెలంగాణలో కూడా ఇవాళ 4.5 కోట్ల పైచిలుకున్నటువంటి వైశ్యులందరూ కూడా ముక్త కంఠంతో గ్రామ స్థాయి నుంచి కోరుకుంటున్నారు. ఏమంటే అమరత్వం పొందినటువంటి శ్రీరాములు గారు నిజంగా ఆంధ్ర రాష్ట్రం కోసం ఆనాడు మద్రాసు నుంచి ఉమ్మడి తెలుగు రాష్ట్రమైనటువంటి మద్రాసు నుంచి విడిపోవాలని, తెలుగువారు విడిపోవాలని కోరుకొని 56 రోజులు చేసినటువంటి ఆత్మ బలిదానం ప్రతిగా ఆంధ్ర రాష్ట్రం కర్నూలు రాజధానిగా ఏర్పడినప్పటికి కూడా ఆనాటి ప్రధాని నెహ్రూ గారు అదే ప్రాతిపదికగా భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరిట ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటులో కూడా వారి భాగస్వామ్యం ఉంది. దళిత జనోద్ధరణకు కానీ, అదేవిధంగా జాతీయ స్థాయిలో గాంధీ గారి అనుచరులుగా గాంధేయవాదాన్ని అనుసరిస్తూ దళిత జనోద్ధరణ కానీ, స్వాతంత్ర సంగ్రామంలో పోరాటం చేసినటువంటి నిస్వార్థమైనటువంటి ఒక వ్యక్తిగా ఆయనను చూడాలి. ఈరోజు ఒక నేను విన్నా ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చగలిగేటువంటి శక్తి ముఖ్యమంత్రి గారికి ఉందా? అట్లనే కేబీఆర్ పార్క్ కు పేరు మార్చేయగలిగేటువంటి శక్తి ఉందా ముఖ్యమంత్రి గారికి?
ఎన్టీఆర్ పార్క్ సంబంధించి
అదేవిధంగా ఎన్టీఆర్ గార్డెన్ పేరు మార్చగలిగేటువంటి శక్తి ఉందా ముఖ్యమంత్రి గారికి? నిజంగా అస్తిత్వం కోసం పోరాటం చేసే ముఖ్యమంత్రి గారు ఈ గనక అదే గనక వారు నిజంగా ఆ విధంగా ఉంటే 25 లక్షల వైశ్యుల మనోభావాలు అయితే మనోభావాలు నొచ్చుకున్నాయి. పాపం ప్రతి గ్రామ స్థాయిలో ఈరోజు నిరసన వ్యక్తం చేసిండ్రు. వైశ్యులు సౌమ్యులు, సహజంగా పంచాయతీలు, హర్తాలు, బంద్లకు వాళ్ళు పెద్దగా వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి ఈరోజు అంతటా కూడా వారందరూ కూడా విజ్ఞాపన పత్రాలు ఇచ్చేటువంటి ప్రయత్నం గాంధీ గారికి కానీ ఆ విధంగా వాళ్ళ నిరసన చేసిండ్రు. ఎంత అంటే ఈ రాజ్యం అంటే ముఖ్యమంత్రి గారు అంతిమంగా తీసుకునేటువంటి నిర్ణయంలో ఈ నిర్ణయము తీసుకున్నారు, మా పేరు మార్చిండ్రు. నిజంగా అస్తిత్వం కోసం పోరాటం జరిగేటువంటి క్రమంలో మీరు అన్ని ఈ కేబిఆర్ ఇవన్నీ వేరే అయితే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మహానుభావుల పేర్లు ఇంకా వేరే సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళే ఉన్నాయి కదా, వారిని కూడా మీరు మార్చగలుగుతారా?
అంటే బీఆర్ఎస్ పార్టీ అంశంలో సమయానుకూలంగా మాట్లాడుతుంది అనుకోవచ్చు అంటారా?
సౌమ్యులము మేమే
అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతుందని అనుకోవచ్చు అంటారా అది?
చెప్పండి. అంటే రాజకీయ పార్టీలు సహజంగా మురళి గారు, రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా రాజకీయ ధోరణిలో వాటి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసమే మాట్లాడతాయి. అది కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, భారతీయ జనతా పార్టీయా అనేటువంటిది కాకుండా అప్పుడప్పుడు కొంచెం మన పార్టీ అస్తిత్వంతో పాటు ప్రజలకి అనుకూలంగా కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ పుట్టింది, పార్టీ పెరిగింది, పార్టీ మనుగడ కొనసాగిస్తుంది. తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ఏర్పాటువాదం, తెలంగాణతోనే మనుగడ. తెలంగాణ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ లేదు. తెలంగాణనే ప్రధాన భూమికగా ఈరోజు టిఆర్ఎస్ బీఆర్ఎస్ అయినా ఢిల్లీకి వెళ్ళినా గల్లీకి వెళ్ళినా అంతిమంగా మా పుట్టుక, మా నేపథ్యం తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ. అంతిమంగా తెలంగాణ లేకుండా, తెలంగాణ అస్తిత్వం లేకుండా, తెలంగాణ సాంస్కృతిక అస్తిత్వం, తెలంగాణ యొక్క నేపథ్యం, తెలంగాణ యొక్క ఏదైనా కూడా ఈ అస్తిత్వం కోసం ఈ యొక్క వలసవాదుల నుంచి తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో విజయం సాధించి మనుగడ సాగిస్తున్న రాజకీయ పార్టీ ఒక ఉప ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా మనుగడ చెందిన, అది రూపాంతరం చెందిన క్రమంలో అంతిమంగా తెలంగాణ పునాదులే. తెలంగాణ లేకుండా బీఆర్ఎస్ లేదు. గతంలోని టిఆర్ఎస్ అయినా, ఇప్పుడున్న బీఆర్ఎస్ అయినా, భవిష్యత్ బీఆర్ఎస్ అయినా, మా టిఆర్ఎస్ మా తెలంగాణ పునాదుల పైననే, తెలంగాణ అస్తిత్వం పైననే, తెలంగాణ ప్రజల ఆకాంక్షల పైననే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది, కలబడుతుంది, దానికోసమే సహకరిస్తుంది, ఆ దిశగానే ముందుకెళ్తుంది.
ఎస్, రైట్, మాట్లాడదాం దీనికి సంబంధించి. రైట్, ఇక గంగాపురం వెంకట